పాతయాడాది 2023కు వీడ్కోలు చెప్పి కొత్త యాడాది 2024కు సుస్వాగతం చెప్పేద్దాం. 2 రోజుల వీడియో ఇది. ఎట్లెట్లా చేసినాం అనేది మొత్తం చెప్తా.
ఎట్లున్నారు? బాగున్నారా? అందరు మంచిగా?
దీపాలు అవన్నీ ఆర్పుడు ఏం లేదు. అసలు అందరికీ నమస్తే, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. ఇవాళ మా చిన్న తమ్ముడు వచ్చిండు, హోటల్కి పోతున్నాం అందరం కలిసి. మా చిన్నోడు కూడా వచ్చిండు, ఇద్దరు ముగ్గురం కలిసి పోతున్నాం అన్నట్టు. ఏ హోటల్ అంటే train ఉంటుందంట, మీకు కూడా తెలిసే ఉండొచ్చు. మొత్తం చూపిస్తా ఎట్లెట్లా అనేది. పోవాలనుకుంటున్నాము, అందుకే పోతున్నాం. ఎవరెవరు అంటే ఇక
హాయ్ ఫ్రెండ్.
చూసిరు కదా. ఇంకా
విక్కీ హాయ్ చెప్పు.
మా బుడ్డ కొడుకు హాస్టల్ నుంచి తీసుకొచ్చిన. ఇది December 31 నాడు వీడియో. టైం ఎంత అవుతుంది? టైం 1:15 అవుతుంది. ఓలా ఆటో బుక్ చేసుకొని పోతున్నాం ముగ్గురము. మొత్తానికి తినేసి వస్తాం ఇవాళ బిర్యానీ. వీడియోలో పోయే ముందు ప్రతి ఒక్కరు దోస్తులు లైక్ ఇయ్యండ్రి ఖచ్చితంగా. జర యాది మరవకుండ్రి కొట్టుడైతే. మా తమ్మిని రమ్మనంగానే నా మాట కాదనకుండా వచ్చేసిండు. ఇంట్లున్నప్పుడే ఆటో బుక్ చేసుకున్నాం. ఆటో రాకముందుకే తొవ్వ మీద ఉండాలి. ఏ మాత్రం ఆలస్యమైనా కూడా పైసలు ఎక్కువ పడతాయి. మేము ఇక్కడ నిలబడ్డాక 10 నిమిషాలకు వచ్చింది. సూరన్న అయితే మొగుల మీద మస్తు నిప్పులు కురుస్తుండు. మా చిన్నోడైతే నెత్తికి చేతులు పెట్టుకొని నిలబడ్డాడు, తొవ్వనే చూస్తుండు. వచ్చేదేదో జల్దిన్ రా అన్నట్టు. ఇప్పుడు పోతున్న హోటల్ గూగుల్ తల్లిని అడిగి మరీ సెలెక్ట్ చేసినాం. ఎట్లుంటుందో చూడాలి పోయినాక. ఇప్పుడు వచ్చింది, వచ్చినాక కూడా పాస్వర్డ్ చెప్తేనే కదా తీస్తాడు డ్రైవర్ అన్న. చెప్పుడు కూడా అయిపోయింది. ఆ చిన్నోడైతే చాలా ఖుషి అవుతుండు హోటల్లో బిర్యానీ తింటా అని. ఎక్కడ పోతున్నాం అంటే దిల్సుఖ్ నగర్ దగ్గర ఉన్న హోటల్. ఆయన్నే బుక్ చేసిండు, పైసలు కూడా ఆయన్నే కట్టిండు ఫోన్లా.
విక్కీ ఖుషి అయిపోతుండు.
తొవ్వెంబడి పోతుంటే ఏమేమి ఉన్నాయో చూపిస్తా. పట్నంలో పండ్ల బండ్లు అయితే మస్తుంటాయి. తినేటి పైసలు పెడితే దొరకందంటూ ఏది ఉండదు కూడా. ఇప్పుడు మీదితో వెక్కినాం. ఓవైసీ హాస్పిటల్ ఇది. చాలా పేరు గల దవాఖానా. చూస్తుంటే ఔటర్ రింగ్ రోడ్ కంటే ఎత్తు మీద ఉంది కదా ఈ దవాఖానా. ఆటో డ్రైవర్ అన్న కూడా మంచిగానే నడుపుతుండు. ఈ తోవల పోతే ఆ కిక్కే వేరుంటది కదా. ఇప్పుడే దిగినాము, పైసలు 130 రూపాయలు అయినాయి. గిడనే ఉన్నది ఆ హోటలు. పక్కన బంగారం షాప్ కూడా ఉన్నట్టుంది కదా తనిష్క్. ఇది కూడా మెట్రో train పోయే మీది తోవ. ఇప్పుడు అగిపిస్తున్నది దిల్సుఖ్ నగర్ పెద్ద తోవ. మొదలే మేము ఇక్కడికి రావడం. దీని పేరు ప్లాట్ఫామ్. మొత్తం రైల్వే స్టేషన్ లో పోయినట్టుంటది. సెక్యూరిటీ అన్నలు కూడా బాగానే ఉన్నారు ఇక్కడ. హోటల్ ముందే ఉంది కదా ఒక భోగి. ఇక్కడ బంగారం దుకాణం చూడంగానే ఒకటి అనిపించింది, ఎప్పుడు పోతానేమో అనుకున్నా. జిందగీలో ఒక్కసారి పోయినా బాగుండు అనుకున్నా ఇంత పెద్ద షాప్లకి. డెకరేషన్లు కూడా బాగానే చేసిర్రు చూస్తానికి. train బోగి కూడా వెనక బంద్ ఎట్లుందో చూపిస్తున్నా. train నెంబర్ గానీ ఇంగ్లీష్ అక్షరాలు గానీ మంచిగా రాసిర్రు కదా. కింద ఉండదు హోటల్, మూడో అంతస్తులు ఉంటది. థర్డ్ ఫ్లోర్ అంట. వత్తిరా? గూగుల్ తల్లి మొదలై చూపించింది. సిడీలు ఎక్కవలసిన అవసరమే లేదు, లిఫ్ట్లో పోతే సరిపోతుంది.
కొత్త సంవత్సరం అని ముస్తాబ్ కూడా మంచిగా చేసిర్రు. లోపలికి మొత్తం చూద్దాం రండ్రి. ఈ హోటల్ బ్రాంచ్లు కూడా బాగానే ఉన్నాయంట. ఎక్కడెక్కడ ఉన్నాయంటే కేపీహెచ్పి, కొంపల్లి, దిల్సుఖ్ నగర్, విజయవాడ, కొండాపూర్, వైజాగ్. మేమైతే దిల్సుఖ్ నగర్ వచ్చినాం. లోపలికి పోతుంటే కూడా నీట్ గానే ఉంది. ఏడ చెత్త చెదారం అన్నట్టు ఏం లేదు. మొత్తం రైల్వే స్టేషన్లకు వచ్చినట్టు ఉంది. దీంట్లోకి వస్తుంటే ఏడ కూకోవాలనేది మందిని బట్టి కూర్చుని పెడతారు అన్నట్టు. ఎంత మంది వచ్చినా కూడా ఒకతాన్నే కూర్చుంటారు. లైట్లు అయితే చాలా మంచిగా అనిపించినాయి. మమ్మల్ని ఇక్కడ ఉన్న తోలుకోపోతుండు, ఎక్కడ ఖాళీ ఉందో అక్కడ కూర్చుని పెడతట్టుండు. ప్రతిదీ వింతగానే ఉంది చూస్తుంటే. లోపల ఏది చూసినా కూడా కొత్త డెకరేషన్లతోనుంది. గీడ ఖాళీ ఉన్నట్టుంది, ఇక్కడ కూర్చుని పెట్టిరు. దోస్తులు మీరు కూడా గిసుంటి హోటల్లో తింటే కామెంట్ లో చెప్పుండ్రు ఒకసారి. మీకు తిండి నచ్చిందా లేదా కూడా చెప్పుండ్రి. కూసోంగానే మా వాళ్ళైతే మస్తు ఖుషి మీదుర్రు. తర్వాత అట్టముక్కేసిండు, పేర్లున్నది. ఏదిగాలో చెప్పమన్నాడు. మావాడైతే శానాసేపు చూసిండు ఎగ్జామ్కి రాస్తున్నట్టు. ఇంకా తినేదే సెలెక్ట్ చేయలేడు, శానాసేపు అవుతుంది. నాకైతే ఫుడ్ గురించి ఏం తెలియదు కాబట్టి మా తమ్మినికే ఇచ్చిన చూడమని. ఆకలి అవుతుందిరా బాబు, చెప్పేదేదో జల్దిన చెప్పన్నాం. ఒకసారి అట్టముక్క కూడా చూపిస్తా ఏమేమి ఉన్నాయో. అన్ని రకాల ఐటెంలు అమ్ముతారు, కూరగాయలు గాని తుణుకలు గాని. వీటికి రాగానే గిదైతే నాకు బాగా నచ్చింది. దీనికి పయ్యలు కూడా ఉన్నాయి, ఎక్కడంటే అక్కడ పోతుంది. దీంట్లో టిష్యూ పేపర్ పెడతారు. ఏం చెప్పినా ఇప్పుడు?
చికెన్
చికెన్ బిర్యానీ.
చికెన్ బిర్యానీ అంట.
అవునా, సిగ్గొస్తుంది తమ్మినికి. దీన్ని నేను చూస్తుంటేనే మావాడు గుంజుకుంటుండు. దీంతో ఆటాడు కూడా మొదలు పెట్టిండు. మా చిన్నోడికి బస్సులు బండ్లు కాలరన్న మస్తు ఇష్టం. ఏడిపోయినా కూడా గవిట్నే చూస్తాడు. మీకు కూడా తెలిసే ఉంటది, ఏదైనా ట్రైన్లోనే వస్తుంది తినేది. ఎవరో చెప్పినట్టు అందుకే తీసుకోబోతుంది. మా ముందున్న పట్టాలు చూస్తారు కదా, ప్రతి బెంచ్ మీద గిట్లనే ఉంటది. మేమందరం చెప్పి చాలా సేపు అవుతుంది, ఇంకా వస్తలేదని చూస్తున్నాం. మా చిన్నోనికి ఆకలి అవుతున్నట్టుంది, ముందు గిన్నెలో పెట్టిన ఉల్లిగడ్డ పచ్చళ్ళు తింటుండు. నాకైతే ఇక్కడ బాగానే నచ్చింది. బిల్లు చూడాలి ఎంత వస్తుందో. ఈ బెంచ్ మీద అతికించిన అన్ని ఆఫర్లు ఉన్నాయంట జనవరి 1 దాకా, అంటే రేపటి దాకా. మా చిన్నోడు చేయి పెట్టి చూపిస్తుండు, ఒకటి యాదమర్చిన మమ్మీ అంటుండు. ఇదైతే ఖచ్చితంగా చూపియాల్సిందే మీకు కూడా. బీబీనగర్ స్టేషన్ దగ్గర కూర్చున్నాం మేమైతే. ప్రతి బెంచ్ గిట్లనే ఉంటది ఊళ్ళ పేర్లతోని. గద్వాల్, జోగులాంబ, మహబూబ్ నగర్ ఇంకా చాలానే ఉన్నాయి. దీంట్లో ఈ బోర్డు కూడా మంచిగా నచ్చింది పేరుతోని. ఉపాయం అయితే బాగానే చేసిర్రు అనుకున్నా. ఇక్కడ మనుషులు తెచ్చేది ఏముండదు, తినేది అన్ని ట్రైన్లలోనే పంపిస్తారు బోగీలల్లా. ఇప్పుడు తెచ్చింది మేము ఏం చెప్పినామంటే చికెన్ బిర్యానీ. డబ్బలా పట్టుకొచ్చింది అన్నట్టు, డబ్బా నిండి వచ్చిందో ఏమో. దాని మీద ఉన్నాయి తీసుకోగానే మళ్ళీ పోతుంది వెనకకే. వేరేటోళ్ళు కూడా చెప్తారు కదా వాళ్ళకు కూడా కొంట పోవాలని. రైళ్లు కూడా బాగానే కనిపించినాయి ఇక్కడ. వడ్డీచుడైతే హోటలనే చేసిండు. గిన్నెలు పెట్టి తినేంత వరకు దగ్గరుండే చూసుకుంటారు ఏం కావాలో. ఆ డబ్బా లోపల ఉన్న బిర్యానీని ముగ్గురికి పెట్టిండు తలా ఇంత. మా చిన్నోడైతే మస్తు సేపటి నుంచి ఆకలి అవుతుందని అంటుండు కూడా. వచ్చేటప్పుడు నీళ్ళ బాటలు కూడా తెచ్చుకున్నా ఏంట. పెట్టేటప్పుడు చేతులు పెట్టకుండా చెంచాలతోనే పెడుతుర్రు శుభ్రంగానే. మొదలైతే చికెన్ తునకలు పెట్టిండు అందరికి సమానంగా.
నాకు గిన్నెల లాస్ట్ పడ్డది కాబట్టి ఎక్కువనే పడ్డది. ఈ అన్న పెడుతుంటేనే నోట్ల నీళ్ళు ఊరిపోతున్నాయి. చూడాల రుచి ఎట్లుంటదో తిని. డబ్బా మొత్తం నాకే కాల్ చేసిండు. ఆసన కూడా మంచిగానే వస్తుంది. అన్నంతో పాటు ఇంకేం పెట్టిరంటే ఒక బుడ్డ గిన్నెల మసాలా కూర, ఒక బుడ్డ గిన్నెల పెరుగు. తిని కూడా చూసినాం, రుచి బాగానే ఉంది. మా చిన్నోనికి సరిపోలేనట్టుంది, ఇంకా డబ్బాలు చూస్తుండు ఉందేమో అని. గిన్నెలలో పెడుతుంటే చూడలేనట్టుండు, మొత్తం పెట్టింది. తిన్నాక ఇంకోటి తీసుకుందామని కూడా అడిగిండు. మా వాళ్ళని కూడా అడిగినా తింటుంటే రుచి ఎట్లుందిరా అని. ఏమే అక్క పర్వాలేదని అన్నాడు. కూర వేసుకోకుండానే ఉత్తగా అన్నం తింటేనే రుచి ఉంది. వచ్చినప్పటి నుంచి లోపల ఎట్లుందో చూపియలే కదా, చూపిస్తున్నా మొత్తం. హోటలనే తీసిండి ఈ వీడియో తీయమనంగానే. ట్రైన్లు ఇక్కడికేంచి కూడా పోతాయి గడ్డిల పట్టాల నుంచి. ఎంతవరకు చూపిస్తున్నామో అంతవరకు train పట్టాలు ఉన్నాయి అన్నట్టు. జనాలైతే వచ్చేటోళ్ళు వస్తూనే ఉన్నారు, పోయేటోళ్ళు పోతూనే ఉండ్రు. ఎట్లా తినేటి తీసుకోతుందో చూపిస్తున్నాం దగ్గర నుంచి. తెల్ల కవర్ చుట్టిందేమో రొట్టెలు, ఇంకేవో కొంట పోతుంది. గడ్డిలకేంచి train పోతుంటే చూస్తానికి బాగుంది కదా, అది పోతుంటే హారన్ కూడా ఇస్తది. ఇంకా ఇక్కడ పాటలు కూడా పెట్టిర్రు, అందుకే వినిపిస్తలేను. గిసుంటి ఒక్కసారైనా చూడాలి కదా ఎవరైనా.
ఎట్లుంది మళ్ళీ ఇప్పుడు డైలాగ్ ఏం కాదు, వేరే ప్రపంచంలోకి వచ్చినట్టుందా?
చెప్పు, ఏం కావాలి?
చెప్పు రా, ఏం చెప్పమంటావు?
ఏం కావాలి నీకు? ఏం కావాలి నీకు? చికెన్ 65.
వేరే ప్రపంచానికి వచ్చినట్టుందంట.
ఈ వీడియో కూడా ఒక అక్క తీసింది, దూరం నుంచి చూపిమన్నా మేము కూర్చున్న దాని జాగ ఎట్లుందనేది. ఇప్పుడు అగుపిస్తున్న గోడ డెకరేషన్ తో ఉంది కదా, దాని అవతల కూడా కూర్చొని తినొచ్చు. లవర్స్ గాని పెళ్ళైనోళ్ళు గాని కూర్చోనీకుంది జాగా.
ఇప్పుడు ఏం కావాలి చెప్పు నీకు? నీకేం కావాలంటే అది తెప్పిస్తా. మళ్ళీ నన్ను అనుకో ఇక. అక్క చెప్పను.
చెప్పు, ఏం కావాలో చెప్పు.
చికెన్ 65.
ఏం చెప్పినారా?
చికెన్ 65.
మళ్ళీ అది కూడా ట్రైన్లోనేనా?
మా చిన్నోడు తిన్నాక ఇంకోటి కావాలని పెట్టిండు. మా తమ్ముడు నేను నీ ఇష్టం వచ్చింది తినరా బాబా అని చెప్పినాం. ఇయ్యాలైతే మేము ఇందాక తిన్నది మిక్స్డ్ చికెన్ బకెట్ బిర్యానీ అంట. దానికి పైసలు ఒక్క రూపాయి తక్కువ 500. బిర్యానీ తిన్నాక ఇంకోటి చెప్పినాం, తండూరి రోటీ చికెన్ 65. 3 రోటీలకు 132 రూపాయలంట. చికెన్ 65 ఏమో 329 అంట. ఇక్కడికొస్తే ఈ మాత్రం ఉంటదని మేము అనుకున్నాం కూడా. మా తమ్ముళ్ళు ఏమంటారంటే మనం చిన్నగా ఉన్నప్పుడు చూడలేం కదా అక్క, మన పిల్లలకైనా చూపియాలని అంటారు. ఎప్పుడో ఒకసారి తీసుకోవాలి కానీ అలవాటు అయితే అసలు చేయొద్దంటారు. ఇంకా పెరుగునైతే అసలు వేసుకోలేరు, ఉత్తగెందుకు కొడగొట్టడానికి నేనే తాగేసిన. ధర బాగానే పడ్డది కదా, రుచి కూడా బాగానే ఉన్నది.
మోసుకోపోతుంటే సౌండ్ ఇంటురు కదా, గట్ల వస్తుంది train లాగా. రోటీలు ఇంకేదో మోసుకోపోతుంది, అర్థమైతలేదు. చెప్పింది ఇప్పుడు వచ్చింది, ఆగిపోయింది, ఎక్కడ పోవాలని ఆలోచిస్తున్నట్టుంది. 5-6 సెకండ్లు ఇక్కడనే ఆగింది, అర్థం కాలేదేమో అనుకున్నా. రైలు మళ్ళా మళ్ళీ వెనుకపోతుంది ఎందుకో గాని, మాకు కూడా అర్థం కాలేదు, మాకొచ్చిందా వెరటలో పోవాలనేది. మళ్ళా కొంచెం దూరం పోయినాక అక్కడ పోయి ఆగింది. మేమైతే ఏంద్రబాబు గిట్ల చేస్తుందని అనుకున్నాం train. గట్ల ఆగంగానే ఒక అన్న వచ్చి గిట్ల పట్టాలని సెట్ చేసిండు, అందుకే అది ఆగిపోయినట్టుంది ఇప్పటిదాకా. మళ్ళీ ఎంబడే వచ్చింది. చూస్తురు కదా మీరు కూడా ఎట్లా అయ్యిందో. గట్ల పట్టాలు సరి చేసిండో లేదో గిట్ల వచ్చేసింది వెంటనే. మీ ముందలకొచ్చి ఆగినా తీసుకోండ్రిగా అన్నట్టుంది. ఈ హోటల్ ఉన్నోళ్ళంతా తినేదాకా పక్కన నిలబడుతురు ఒకరిద్దరు, ఏదొచ్చినా కూడా వాళ్ళే అందుకొని వడ్డిస్తురు అన్నట్టు. ఇప్పుడు అక్క వడ్డిస్తుంది, మొదలైతే అన్న వడ్డించిండు. గిన్నెలు పెట్టేటప్పుడు కూడా కింద పడకుండా పెడుతురు, అట్లా జాగ్రత్తగా పెడుతురు అన్నట్టు. తీసుకుని అయిపోయింది కదా, వచ్చినతో వెంబడే పోతుంది మళ్ళా మళ్ళీ. దీన్ని కూడా తలా ఇంత పెట్టింది ముగ్గురికి, ఎంత పెట్టమంటే అంతనే పెడుతురు, ఎక్కువ అన్నట్టు ఏం లేదు. రుచి కూడా చూడాలి ఇది కూడా ఎట్లుందో. మా చిన్న తమ్ముడైతే ఫోన్ చేసి పిలవంగానే వచ్చిండు వెంటనే. ఎక్కడికైనా పోదాం రా అనంగానే సరే అంటాడు. మేము చార్మినార్ దగ్గర ఉంటాం కదా, మొదలైతే అక్కడికే పోదాం అనుకున్నాం. ఎప్పుడు ఆ రుచి తెలుసు కదా, ఇయ్యాలైతే దూరం పోదాం అనుకోని ఇక్కడికి వచ్చినాం అప్పటిదప్పట్లా. నీళ్ళ బాటిల్ కూడా తీసుకున్నాం నడిమిట్లా, దాని ధర 30 రూపాయలంట. బిల్ ఎంత అయిందో కూడా చూపిస్తా, వీడియో అట్లనే చూస్తుండండి. చికెన్ 65 తిని చూసిన రుచి కూడా బానే ఉంది. తండూరి రోటీలు 3 కూడా చెప్పినవి, ఆలస్యమైంది జర వస్తానికి. కొంచెం సేపు ఆగుండ్రి కాలుస్తురు అని అన్నారు. ముందు పెట్టింది ఎందుకు వదులుకుంటాం, అందుకే అప్పటిదాకా తింటున్నాం కొంచెం. ఇప్పుడు వచ్చిన రొట్టెలు అనుకున్నాం, ఎందుకో రైలు తీసుకురాలేదు, వీళ్ళే తీసుకొచ్చిరంట. వీటిని కూడా ఆమెనే పెట్టింది మనిషికొకటి. 3 తందూరి రొట్టెలు చెప్పినాము, ఒక్కదానికి 44 రూపాయలంట. మూడింటికి 132 రూపాయలు పడ్డాయి. సుంచుతుంటే కూడా మెత్తగా ఉన్నాయి. నేను ఫ్రంట్ కెమెరా పెట్టుకొని తింటున్నా, అందుకే ఉల్టా పల్టా కనిపిస్తుంది. కామెంట్లో మళ్ళీ అడగకుండ్రి ఎడమ చేత్తో తింటున్నావని. బిర్యానీ తిన్నాక థమ్స్అప్ తాగకపోతే అలుగుతుంది కదా, తాగితే దాని పని అదే చేస్తుంది అరిగిచ్చుడు. వీటిని సీసం గ్లాసులలో పట్టుకొచ్చిర్రు. ఒక్క గ్లాస్కి ఎంత పడ్డదంటే 69 రూపాయలు. 3 గిలాసులకు 207 రూపాయలు అయినాయి. పట్టుకుంటేనే చాలా చల్లగున్నాయి ఇవి. రైలు మోసుకొని వచ్చి మనకి ఇస్తుంటే అవి తీసుకొని తింటుంటే సూపర్ కిక్ ఉంటది కదా ఎవరికైనా. ఇక్కడ ఉన్నోళ్ళు కూడా పని ఎంట ఎంటనే చేస్తురు నీటుగా. ఇక్కడ ఏమైందంటే మా చిన్నోడు తాగే కోకాకోలా గ్లాస్ ఎత్తు ఎక్కువ అయింది, తాగనీకి జర కష్టమే అవుతుంది. స్ట్రాను వంపి మరీ తాగుతుండు గిట్లా. ఫోటోలు వీడియోలు గుంజుకోనికి కూడా బాగుంది ఈ జాగా. తిని చేతులు కడుక్కోనికి గిన్నెల నీళ్ళు తెచ్చి రీడికే. మొత్తం పనులన్నీ కూసునతాన్నే అయిపోతాయి అన్నట్టు. నాకైతే ఇట్లా నచ్చదు వాష్ బేసిన్ దగ్గరికి పోయినా. బిల్ అలాగనే GST కూడా ఉంటది అలాగా 2.5% అంట. ఫోటో కూడా పెట్టిన మీద ఒకసారి చూడండి అర్థమైతది.
చేతులు తుడుచుకోనికి కూడా పేపర్లు ఉన్నాయి ఇక్కడ. చల్లగా ఎక్కువైందని అనుకున్నా, తాగి చూస్తే స్ప్రైట్. ఇక్కడికి వస్తే ఎక్కడనో వచ్చినట్టు ఉంటది, గట్లుంటది అన్నట్టు. ఈ చిప్పల కిల్లీలు తెచ్చిర్రు మనిషికొకటి. ఇప్పుడు వచ్చింది బిల్లు, పైసలు ఎన్నైనాయో చూడాలి. మా తమ్ముడు చూసినాక ఎంబటే నాకు ఇచ్చిండు, నువ్వు కూడా చూడని. మనదే వేసిరా, పక్క బెంచిది కూడా వేసిరా అన్నట్టు అనిపించింది. నేను కింద రాసిన బిల్లే చూసిన దబ్బున పైనుంచి రేట్లు చదువుకుంటొచ్చి లెక్క చేసినాము, కరెక్ట్ వేసిరా అనిపించింది. మేము తిన్న వీటికి పైసలు ఎన్నైనాయి అంటే 1255 రూపాయలు. కిల్లీలు కూడా ఎందుకు ఉత్తగా ఓడగొట్టాలని మనిషికొకటి తీసుకున్నాం మూడు. తింటుంటేనే నోట్ల కరిగిపోయినాయి, అట్లున్నాయి. ఇక్కడ పెద్ద కుటుంబాలు వస్తారు కదా, వాళ్ళు కూర్చోని కంట ఈ కుర్చీలు. ఇటుపక్క 6 మంది, అటుపక్క 6 మంది, టేబుల్ చుట్టుముట్టు మొత్తం 12 మంది కూర్చొని తినొచ్చు. ఇక్కడేం రైల్వే స్టేషన్ ఉందో పెద్దగా చేసి చూపిస్తా. తిరుపతి ఉంది, తిరుపతి అంత పెద్దగా ఉంది బెంచ్ మొత్తము. తినుడు అయిపోయింది, మా ఆయన పైసలు కట్టుడు కూడా అయిపోయింది ఫోన్లా. దీంట్లో ఫుడ్ కూడా మంచిగానే ఉంది కాబట్టి పైసలు కూడా పెట్టొచ్చు అని అనుకున్నాం. మా చిన్నోడు మొత్తం తిరిగి చూసిండు ఒకసారి లోపల. ఇక్కడ హ్యాపీ బర్త్డే అని కూడా రాసిరు, ఎవరిదయిందో ఏమో గాని. మా వాళ్ళైతే దెబ్బ దెబ్బ వెళ్ళిపోతూనే ఊరు నాకంటే మోదాలే. మా చిన్నోని హాస్టల్ నుంచి ఎందుకు తోలుకొచ్చినా అంటే కబడ్డీ ఆడి కాళ్లకు దెబ్బలు తాకినాయి. ఇంటికి తీసుకురాగానే దవాఖానకు చూపించిన, కాళ్ళు జర నొప్పే ఉంది. 2 రోజులకు దెబ్బలకు డ్రెస్సింగ్ కూడా చేసిండు డాక్టరు. చూస్తాను పోయిన హాస్టల్ కి దెబ్బ తాకింది అనగానే తోలుకొచ్చిన ఇంటికి. మళ్ళా కిందికోవాలంటే లిఫ్టులనే కదా, మళ్ళా సిడీలు దిగి నడిచే పనే లేదు.
పైకి వెళ్తుంది అది.
పైనకా?
అవసరం లేదు, ఇవ్వలేదు.
2 గంటలయింది లోపల, ఇప్పుడే బయటకు వచ్చినాం. మళ్ళీ ఇంటికోనికి కూడా ఓలా ఆటో బుక్ చేసుకున్నాం. అది వచ్చేదాకా మళ్ళీ నిలబడాల్సిందే.
బాగుండు ఇప్పుడు. అరే ఇప్పుడే పోయింది మెట్రో రైలు వాటి నుంచి. ఇట్లా అంటుంది కదా.
బస్సులలో పోవుడు కష్టమని ఓలా ఆటో బుక్ చేసుకొని పోతున్నాము. డిసెంబర్ 31 రోజు వీడియో, జనవరి 1 రోజు వీడియో కూడా చూపిస్తున్నా.
దోస్తులు మా తమ్ముడు వెళ్ళిపోయిండు ఇప్పుడే, కొత్త సంవత్సరం కదా అని. మేము కేక్ తెచ్చుకున్నాము, కేక్ చూపిస్తా. ఇదేం కేక్?
Bread cake, normal cake.
Normal కేకే తెచ్చుకున్నాం. ఇక చూపిస్తున్నా. క్యాండిల్ కూడా ఏం తెలియరు, ఉట్టి కేకే తెచ్చిర్రు.
ఇంకేం?
ఇప్పుడు కోస్తుంటే తీస్తాము. హ్యాపీ న్యూ ఇయర్ అందరికీ మళ్ళీ ఒకసారి చెప్తున్నా దోస్తులు, కొత్త సంవత్సరం 2024 శుభాకాంక్షలు.
దోస్తులందరూ ఎసుంటి కోరిక కోరుకున్న ఈ ఏడాదిలా నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అట్లనే నేను కూడా బాగుండాలనుకుంటున్నా.
తమ్ముడు ఉంటే బాగుండేది, కానీ ఇక వాళ్ళ దోస్తులను కలవాలి కదా, వెళ్ళిపోయిండు. సరే వెళ్ళమని చెప్పిన.
ఏడుంబావు అవుతుంది టైము. ఏడుంబావుకు కోస్తున్నాం అనమాట కేకు. చూపిస్తా ఎవరెవరం కోస్తున్నాం అనేది.
మా పెద్దబాబు గురుకులాశ్రమం నుంచి పొద్దుగల ఫోన్ చేసి మా ఇంటోళ్ళందరికీ విషెస్ చెప్పిండు.
దీపాలు అవన్నీ ఆర్పుడు ఏం లేదు, ఇయ్యాలనే అసలు నేను మొదలు వేయడం కూడా. మా వాళ్ళు వేయమంటే కోసలేరు, వీడియోలో పడతాను, అందుకే నేనే కట్ చేస్తున్నాను అన్నట్టు. అందరి తరపున నేను కూడా కట్ చేస్తా. 5 సార్లు హ్యాపీ న్యూ ఇయర్ చెప్పుండ్రి.
New year కాదు, న్యూ ఇయర్.
Happy new year దోస్తులు, హ్యాపీ న్యూ ఇయర్ అందరికీ. 5 సార్లు కోయాలి. అయ్యో షాక్ కూడా ఇరిగిపోయి. అయ్యో మీకు మీ అందరికీ మీ తరపున కూడా నేనే చేస్తాను. మా వాళ్ళకు కూడా ఇస్తున్నాము కేక్ను. ఆంటీ వాళ్ళ ఇంటి పక్క ఆంటీ వాళ్ళు మీకు తెలుసు కదా, వాళ్ళకి ఇస్తా. వీళ్ళైతే హ్యాపీ న్యూ ఇయర్ అని కూడా చెప్పిస్తా. మా వాడు తొంగి తొంగి చూస్తుండు.
మా ఆయన్ని పొద్దుగలనే తెమ్మన్న దీన్ని కొలువుకేంచి వచ్చి తెచ్చేసరికి పొద్దుమీకింది. ఎప్పుడైతే మేము మొత్తానికైతే తెచ్చిండని అనుకున్నాం. పక్కింటి ఆంటీ వాళ్ళ దగ్గరికి పోయినా.
అసలు ఆంటీ అంకుల్ అని చెప్పినా కదా, వాళ్ళు కూడా చెప్తారంట happy new year.
Happy new year, happy new year,
Happy new year. మంచిగా ఉండుర్రి, ఏది అనుకున్నది నెరవేరుతుంది. కొత్త సంవత్సరము ఇంకా హ్యాపీ న్యూ ఇయర్, హ్యాపీగా ఉండండి, హ్యాపీగా ఉండండి.
happy new year. హ్యాపీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. అది
ఉన్నారు బాగున్నారా? అందరు మంచిగా ఉండుర్రి. అందుకే నేను లైట్లు వేస్తాను. మా అమ్మ ఎవరైనా వచ్చినప్పుడు లైట్లు పెడతాను. ఇది ఒకటే ట్యూబ్లైట్ అంటే వెలుతురు ఉండదు కదా జరా అని లైట్ ఇస్తాను.
మీరేమనుకుంటున్నారంటే 1 జనవరి ఉంది కనుక ఈరోజు శుభాకాంక్షలు చెప్తే అందరికీ బాగుంటుంది.
అదే మా స్వామిది, స్వామి బాగా పడతాడు.
23 వెళ్ళిపోయింది, 24 కమింగ్.
అవును, ఖైరతాబాద్ గణేశుడు.
వెంకటేశ్వర స్వామి మంచి
ఇయ్యో దోస్తులు, 2024 వచ్చిందా?
ఖైరతాబాద్ గణేష్ మూడు తల్లి ఇది అదే 5 4 4
వేసిండు వేసిండు
2024 కూడా వచ్చేసింది ఖైరతాబాద్ గణేశుడు.
వచ్చేసి.
వచ్చేది పెట్టి కూడా పెట్టిండు.
అయ్యో బ్రహ్మ కడిగిన పాదాలు అంటారు కదా అవి, వెంకటేశ్వర స్వామి.
ఆయననే మాకు దేవుడు.
ఇంకేం వెంకటేశ్వర స్వామి అంతే.
ఇయాల్టికి ఈ వీడియో ఇంతే. కొత్త దోస్తులు మొదలు ఈ వీడియో ఇస్తున్నట్లయితే నా ఛానల్ Vinny memories and vlog ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు చూసిన వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు. మళ్ళొక వీడియోతో మళ్ళోసారి కలుస్తా. దోస్తులందరికీ బాయ్.